తమ భూమిని కబ్జా చేయడమే కాకుండా ఇంటిని కూల్చివేశారంటూ karimnagarలోని వల్లంపహాడ్లో బాధిత కుటుంబీకులు ఆందోళనకి దిగారు. కష్టపడి సంపాదించుకున్న భూమిని అన్యాయంగా కబ్జా చేశారంటూ కుటుంబీకులు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోవడం లేదని వాపోయారు.
వీళ్ళిద్దరు కలిసి మా భూమిని కబ్జా చేసుకోవాలని చూస్తారు సారు.
ఇల్లు కూడా
మాకు న్యాయం కావాలి.
karimnagarలోని సుభాష్ నగర్లో నివాసముంటున్న రజియా సుల్తానా భర్త జమాల్ వల్లంపహాడ్లోని సర్వే నెంబర్ 145కు చెందిన 2 గుంటల స్థలాన్ని కబ్జాకు పాల్పడ్డారని బాధితులు తెలిపారు. karimnagarకు చెందిన శ్రీమంతు లక్ష్మీనారాయణ, స్వరూప, ఆమె కొడుకు శ్రీనాథ్ యాదవ్లు కబ్జా చేయడమే కాకుండా కష్టపడి నిర్మించుకున్న ఒక్క రూమ్ని కూల్చివేశారని చెప్పారు. రజియా సుల్తానా అతని కుమారుడు వెళ్లి చూసేసరికి కట్టుకున్న ఒక్క రూము కాస్త నేలమట్టమైందన్నారు. గత 23 సంవత్సరాలుగా ఇంటి పన్ను కడుతున్నామని, భర్త పేరిట ఉన్న స్థలాన్ని మున్సిపాలిటీలో తన పేరుకు మార్చుకున్నామని బాధితురాలు రజియా సుల్తానా అన్నారు. వల్లంపహాడు భూముల ధరలు పెరగడంతో నిరుపేదలమైన మా కుటుంబాన్ని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త కష్టపడి సంపాదించిన ఆస్తి అని న్యాయం చేయాలని బాధితురాలు కోరుతుంది. జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్లు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమకు ప్రాణభయం ఉందని చెప్పారు. షెడ్డును కూల్చివేశారని, తమకు నష్టపరిహారం అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ జయమాలి గారి ల్యాండ్ ఇది
మున్సిపాలిటీ వేయించిన ఆల్రెడీ మమ్మీ పేరు మీద ఈ
మున్సిపాలిటీలో చేయించినాం. ఇల్లు పన్ను కూడా కడుతున్నాం, ఇంటి పర్మిషన్ కూడా తీసుకున్నాం. నా పేరు ట్రాన్స్ఫర్ చేయించుకున్నా మున్సిపాలిటీలో, ఆనే కడుతున్నా నేను.
మున్సిపాలిటీలో
నా ట్రాన్స్ఫర్ అయిన వస్తుంది 2-3 సంవత్సరాలు వస్తుంది ఇప్పుడు. ఆయన అంతకుముందు కట్టిండు. ఇప్పుడు ఆయన ఆ టార్చర్ తోటే 23 సంవత్సరాలు వస్తుంది, ఏది లేదు గొడవ ఇక్కడ.
23 సంవత్సరాలు అవుతుంది.
ఇది ఎట్టెట్లా ఇవి భూముల రేట్లు పెరుగుతున్నాయో మేము మాకు అనాథలు అని తెలిసింది. ఎవరు లేరు మాకు అండ, ఉన్నోళ్ళు కాదు, ఇల్లు బాగా గరీబోళ్ళు అని తెలుసుకొని మా భూమి మీదకి వచ్చి దౌర్జన్యంగా ఒకట్లా శ్రీమంత్ లక్ష్మీనారాయణ శ్రీ సరూప కొడుకు, ఈ సరూప కొడుకు ఇంతకుముందు వచ్చిండు.
మా ఆయన లేడు. అటు చూపెట్టు, చెయ్యి చూపెట్టు. లక్ష్మీనారాయణ స్వరూప కొడుకు.
వీళ్ళిద్దరు కలిసి మా భూమిని కబ్జా చేసుకోవాలని చూస్తారు సారు.
ఇల్లు కూడా వెనక దిక్కు చూపెట్టాలి.
మాకు న్యాయం చేయాలి. ఇక్కడున్న సార్లు అందరూ, కలెక్టరు, సిపి గారు అందరూ మాకు న్యాయం చేయాలి. మేము గరీబోళ్ళం. నా కొడుకు, నేను, నా బిడ్డ మేము కిరాయికుంటాం. మా కొడుకు కష్టపడితే మేము బతికేటోళ్ళం. మా భర్త కూడా కష్టపడే బతికినాం మేము. మాకేం జాబులు లేవు, ఏం లేవు. ఇట్లా మమ్మల్ని చూసి ఇట్లా మమ్మల్ని ఇట్లా ఇట్లా ఎంటాడుతారు మమ్మల్ని. మాకు ప్రాణాల భయం కూడా ఉన్నది.